పోలీసులు వృత్తి నైపుణ్యంతో పాటు నేరాలను శాస్త్రీయంగా గుర్తించడంలో నైపుణ్యం సాధించాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్ ఆవరణలో కాళేశ్వరం జోన్ పోలీస్ డ్యూటీ మీట్ను ఆయన ప్రారంభించారు. రెండు రోజుల పాటు నిర్వహించే పోలీస్ కాంపిటీషన్స్లో ఆసిఫాబాద్, జయశంకర్, భూపాలపల్లి, రామగుండం కమిషనరేట్, ములుగు జిల్లాల అధికారులు, సిబ్బంది పాల్గొంటారని ఆయన తెలిపారు. జోన్ స్థాయిలో గెలుపొందిన వారు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి నిర్వహించే పోలీసు డ్యూటీ మీట్కు ఎంపిక అవుతారన్నారు. డ్యూటీ మీట్లో scientific investigation event, computer competition, dog squad competition, photo and videography తదితర అంశాలపై రాత పరీక్షలతో పాటు ఈవెంట్స్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కాంపిటీషన్స్ విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. పోలీసులు వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుని ఉత్తమ పోలీసులుగా పేరు తెచ్చుకోవాలని సీపీ ఆకాంక్షించారు.
వాళ్ళు దాంట్లో ఉన్న సెలక్షన్ లిస్ట్ని చేసి ఈ రోజు రేపు ఆ ఈవెంట్స్ అన్ని సెలక్షన్స్ జరుగుతాయి. ఇవి అన్ని కలిపి మళ్ళీ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు. సో నేను అందరికీ ఈరోజు welcome చెప్తూ, ఆ, రామగుండం కమిషనరేట్ అండ్ కాళేశ్వరం జోన్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ చాలా ఖచ్చితత్వాన్ని పాటించి చాలా అక్యురేట్గా మీరు స్టేట్ లెవెల్ మీట్లో పార్టిసిపేట్ చేసి చాలా అలర్ట్గా చాలా పాయింట్స్ని గుర్తుపెట్టుకొని, ఆ, ముందుగానే ఒక డే డే బిఫోర్ ఏమేమి పాయింట్స్ రావచ్చు, ఏమేమి ఎలా చేస్తే మనకు మనం టాప్లో ఉంటామనేది మీరు ఇంతకుముందు టాప్ టాపర్స్ని కన్సల్ట్ చేసి వాళ్ళ యొక్క టిప్స్ తీసుకొని మన కాళేశ్వరం జోను, ముఖ్యంగా మన కమిషనరేట్లో చాలా మట్టుకు చాలా మాక్సిమం ప్రైజెస్ తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. I hope my officers will definitely get the prizes. రీసెంట్గా.